హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో ఉండే నా సిమ్ జేన్ కంపెనీ సిమ్ వచ్చేసి హ్యాకర్లు హ్యాక్ చేసేసినారు. మొత్తానికైతే అది హ్యాక్ చేసే విధానం ఎలా చేసినారా అంటే నిజంగా నేనే అవాక్ అయిపోయినాను. నాకు హవైతీ యాప్లో అప్డేట్ అని వచ్చింది. అప్డేట్ వచ్చిన తర్వాత దాని తర్వాత నాకు రిక్వెస్ట్ అయితే వచ్చింది. ఆ రిక్వెస్ట్ నేను వచ్చేసి యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ 5 మినిట్స్లో నా డేటా మొత్తం అంతా లాక్కునేసి దాంట్లో వాడు నెట్వర్కే రాకుండా అయితే చేసినాడు. మళ్ళీ దాని తర్వాత నేనైతే జేన్ ఆఫీస్లోకి అయితే వచ్చాను. చూడండి, వాళ్ళైతే ఈ పేపర్ అయితే ఇచ్చారు నా దగ్గర మనీ పే చేసుకొని. మా కఫీల్తో వెళ్ళాను కాబట్టి నాకైతే ప్రాసెస్ అయితే ఇక్కడ అయిపోయింది తొందర తొందరగానే. ఈ జేన్ ఆఫీస్ వచ్చేసి మనకి వచ్చేసి వేర్ హౌస్లో వచ్చేసి లోపల ఫస్ట్లోనే సెకండ్ డోర్లో రైట్ సైడ్లో అయితే ఉంటుంది. ఈరోజు అయితే ఈ నా కొడుకులు హ్యాకర్లు చేసిండే పనికి నేను మా కఫీల్ వచ్చేసి సఫర్ అయిపోయేసి వేర్ హౌస్కి రావడం అయితే జరిగింది. మొత్తానికి అయితే ఇక్కడ కంప్లీట్ చేసుకునేసి ఇంటికి అయితే బయలుదేరేసాము. జేన్ ఆఫీస్లో అయితే నాకైతే కఫీల్ మాట్లాడాడు. అతనికి వచ్చేసి అరబీలో మాట్లాడి నేను కూడా ఇంగ్లీష్లో అయితే మాట్లాడాను. దాని తర్వాత వచ్చేసి నా దగ్గర నుంచి 11 దినార్లు అయితే ఇంకా ఛార్జ్ అయితే చేశాడు వాడు. దాని తర్వాత విత్ ఇన్ సెకండ్లో ఎలాంటి లింకులు వచ్చినా కూడా మీరైతే అస్సలు ఓపెన్ చేయకూడదు అని చెప్పేసి అయితే జేన్ షరికా అతను అయితే చెప్పాడు, కంపెనీ అతను. విత్ ఇన్ సెకండ్లో డబ్బులు పే చేసిన వెంటనే మనకైతే ఈ స్లిప్ అయితే ఇచ్చాడు. మా సివిల్ ఐడి పైన ఉంటుంది అనమాట ఈ సిమ్ కార్డు. దాని తర్వాత వచ్చేసి డబ్బులు పే చేయించుకున్నాడు. విత్ ఇన్ 5 మినిట్స్లో అయితే నాకైతే మళ్ళీ నెట్వర్క్ అయితే వచ్చింది. నీకేమైనా బ్యాంకులు ఉన్నా కూడా దీంట్లో డబ్బులు అయితే ఎక్కువగా పెట్టింటే నువ్వు ఖచ్చితంగా హ్యాకర్లు అయితే తీయేస్తారు నీ బ్యాంకులో అని చేసి అని చెప్పారు వాళ్ళు. దయచేసి కువైట్లో ఉండే వాళ్ళు ఎవరికైనా కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగితే ఖచ్చితంగా మీరు వచ్చేసి దగ్గరలో ఉన్న ఒక జేన్ కానీ ఎస్టీసీ కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో అయితే కలవండి. దయచేసి పే చేసిన తర్వాత అది క్యాన్సిల్ అయితే చేయించండి. అలాగే ఇంకోసారి ఇలాంటి ఏమైనా లింకులు వచ్చినా కూడా దయచేసి ఎవ్వరు కూడా ఓపెన్ చెయ్యకండి. ఓపెన్ చేశారే అనుకోండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా కూడా క్యాన్సిల్ అయిపోతుంది. బట్ అయితే ఇండియా బ్యాంకులు కాదు, ఇక్కడ ఉండే వాళ్ళకి బ్యాంకులు మాత్రమే. సో సేఫ్. నా బ్యాంకులో ఉండే డబ్బులు కూడా ఒక లక్ష లక్షలు ఏమీ లేవు, ఒక 7 దినార్లు 8 దినార్లు ఉన్నాయి. సేఫ్, ఏం కూడా కట్ అయ్యేం లేదు. అతనైతే చెప్పాడు, నేను కూడా అతనికైతే చెప్పాను 6 దినార్లు ఉన్నాయి నా దాంట్లో అంటే 1000 దినార్లు అట్లా ఉంటే ఖచ్చితంగా అయితే నీ దాంట్లో హ్యాక్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నేనైతే డిస్కనెక్ట్ అయితే చేశాను, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, నీ డబ్బులు కూడా ఏం కట్ కావు అని చెప్పేసి కొత్త సిమ్ కార్డ్ అయితే ఇచ్చాడు. లాస్ట్కి కొత్త సిమ్ కార్డ్ ఇచ్చాడు. దాని తర్వాత నేనైతే దీంట్లో వేసిన వెంటనే ఒక 5 మినిట్స్లోనే నాకైతే నెట్వర్క్ వచ్చింది. దయచేసి టేక్ కేర్గా ఉండండి. నిజంగా ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి నేను కళ్ళు కూడా ఊహించలేదు. డబ్బులు ఉంటే ఖచ్చితంగా మన బ్యాంకుల్లో కట్ అయిపోతాయి. సో That's it. ఇది నాకైతే ఈరోజు జరిగిండే విషయము. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఫ్రెండ్స్.